అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన ఇల్లాలి కోరిక అనే కథను విందాం. ఈ కథ జనవరి 1984 చందమామలో ప్రచురింపబడింది. భూపతికి కచేరీలో చిన్న ఉద్యోగం. సాయంత్రం పని ముగియగానే అతడు తోటి ఉద్యోగులతో పాటు ఇంటికి బయలుదేరాడు. ఇంటిని సమీపిస్తుండగా భార్య నీల వాకిట్లో నిలబడి ఉండటం కనబడగానే అతడి మనసు చివుక్కుమన్నది. నీల ఎంతో నిరుత్సాహంగా, ఈరోజు కూడా మంచి పనసపండు దొరకలేదా అని అడిగింది. దొరికితే తేకపోదునా, దుకాణం వాడు రేపు మంచి పళ్ళు వస్తాయని చెప్పాడు అంటూ భూపతి తల పక్కకు తిప్పుకున్నాడు. భూపతి సంపాదన ఇంటి ఖర్చులకు బొటాబొటిగా సరిపోతుంది. నెలలు నిండి ఉన్న భార్య ఈనాటి వరకు అతణ్ణి అది తినాలని ఉన్నది, ఇది తినాలని ఉన్నది అంటూ ఏమీ కోరలేదు. కానీ ఈ మధ్య ఆమెకు పనసపండు తినాలన్న కోరిక కలిగింది. ఆమె మొహమాట పడుతూనే ఈ సంగతి భర్తకు తెలిపింది. పనసపండు కొనాలంటే కనీసం 6 రూపాయలైనా కావాలి. నెలాఖరి రోజులు కావడంతో భూపతి దగ్గర అంత మొత్తం లేదు. అప్పు అడుగుదామంటే తోటి ఉద్యోగుల పరిస్థితి అలాగే ఉన్నదని అతడికి బాగా తెలుసు. ఆ కారణంగా అతడు పనసపండు తీసుకురాకపోవడానికి ఏదో వంకలు చెప్పేస్తున్నాడు. ఆ రాత్రి భూపతికి సరిగా నిద్ర పట్టలేదు. తాను సాయంత్రం ఇంటికి వస్తూ ఎవరి పెరట్లోనో చూసిన పనస చెట్టు అతనికి గుర్తుకు వచ్చింది. దానికి బోలెడు పనసకాయలు వేళ్లాడుతున్నవి. చీకటి మాటను పోయి ఒకటి కోసుకు వస్తే భార్య కోరిక తీరుతుంది. భూపతి ఇలా కొంతసేపు ఆలోచించి భార్య మంచి గాఢ నిద్రలో ఉండటం గమనించి ఒక గోనె సంచి తీసుకుని పెరటిదారిన బయటకు వెళ్ళాడు. అతను పనస చెట్టున్న ఇల్లు చేరేసరికి అర్ధరాత్రి కావస్తున్నది. భూపతి నిశ్శబ్దంగా ఇంటి ప్రహరీ గోడ దూకి లోపల ప్రవేశించాడు. తరువాత పనస చెట్టు మొదట్లో ఉన్న కాయల్లో పక్వానికి వచ్చిన ఒక కాయను వెతికి దాన్ని కోసి గోనె సంచిలో వేసుకున్నాడు. అయితే భూపతి అంత బరువున్న పనసకాయతో గోడ దూకడం సాధ్యపడలేదు. అతడు వీధి వాకిలి తెరుచుకుని బయటికి పోవచ్చని అనుకుంటగా గోడ పక్కగా కొంత దూరం నడిచి అక్కడ కనపడిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు. ఒక మనిషి గుబురుగా పెరిగిన జామ మొక్కల పక్కన చీకట్లో గుంట తవ్వుతున్నాడు. అతడి పక్కన గోనె సంచిలో ఏదో వస్తువు ఉన్నది. తను దొంగగా ఆ పెరట్లోకి వచ్చిన సంగతి మరచిపోయిన భూపతి, ఎవరు వాళ్ళు అంటూ ఆ మనిషిని కరుకుగా ప్రశ్నించాడు. గుంట తవ్విన మనిషి ఆ ప్రశ్న వింటూనే అదిరిపడి చేతిలో ఉన్న గుణపాన్ని జారవిడుస్తూ, బాబ్బాబు కాస్త గొంతు తగ్గించి మాట్లాడు, మా ఆవిడ లేచి వస్తుంది అన్నాడు మెల్లగా మూసి ఉన్న పెరటి తలుపుకేసి ఎంతో భయంగా చూస్తూ. అతను ఆ ఇంటి యజమాని అని తెలుసుకున్న భూపతి వెలవెలబోతూ భుజాన ఉన్న గోనె సంచిని కిందకి పెట్టి, క్షమించండి, మా ఆవిడ కోసం మీ చెట్టు నుంచి ఒక పనసకాయ కోసుకుపోతున్నాను అన్నాడు. ఇంటి యజమాని భూపతి ముఖం కేసి ఒకసారి ఆశ్చర్యంగా చూసి, పనసకాయ ఒకటి కాకపోతే 10 కోసుకు వెళ్ళు, ముందు ఈ గుంట తవ్వడంలో నాకు కాస్త సాయం చెయ్యి, ఈ గోనెలో ఉన్న చచ్చిన పిల్లిని గుట్టుచప్పుడుగా పాతిపెట్టాలి అన్నాడు.
భూపతి బతుకుజీవుడా అనుకుని గుణపం తీసుకుని గుంట తవ్వసాగాడు. ఇంటి యజమాని చిన్న గొంతుతో గోనెలో ఉన్న పిల్లి కథ ఇలా చెప్పాడు. ఈ పిల్లి అంటే అతడి భార్యకు పంచప్రాణాలు. 4 రోజుల క్రితం ఆమె బంధువుల ఇంటికి పెళ్లికి పోతూ పిల్లిని కూడా తీసుకుపోవాలనుకున్నది. ఇప్పటికే ఆమెకు ఆ పిల్లికి ఉన్న నేస్తాన్ని గురించి పక్క ఇళ్లవాళ్లు కథలుగా చెప్పుకుంటున్నారు. ఆ కారణం వల్ల భర్త ఆమెతో, దాన్ని ఇక్కడే వదిలి వెళ్ళు, పెళ్లికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకుపోవడం దేనికి, అక్కడ నలుగురు విడ్డూరంగా చెప్పుకునేందుకా అన్నాడు. ఆమె కొంచెం సేపు ఆలోచించి, ఆ మాట నిజమే, ఆ కొత్త చోట నా ముత్యాల పిల్లికి దిష్టి తగిలినా తగలొచ్చు, ఇక్కడే వదిలిపెడతాను. దాని ఆలనా పాలనా నువ్వే చూడాలి. తిరిగి వచ్చాక అది ఏమాత్రం చిక్కిపోయినట్లు కనిపించినా నీకు 4 రోజుల పాటు పస్తే అన్నది. ఆమె వెళ్ళిన మరుక్షణం నుంచి పిల్లి అరుస్తూ ఇల్లంతా తిరగసాగింది. ఈ 4 రోజులుగా అది పాల వాసన కూడా చూడలేదు. సొమ్మసిల్లి గోడవారగా ముడుచుకు పడుకున్నది. భార్య వచ్చే సమయానికి అది కళ్ళు తేలవేసి నిగడ తీసుకుపోయింది. అటు భార్య భయంతో ఏమీ పాలుపోని ఇంటి యజమాని దాన్ని గోనెలో వేసి అటక మీద దాచేశాడు. భార్య ఇంటికి వస్తూనే, నా కన్నతల్లి, నా ముత్యాల పిల్లి ఏది అంటూ ఇల్లంతా వెతకసాగింది. పిల్లి చచ్చిపోయిందని చెబితే భార్య అన్నంత పని చేస్తుందని ఎరిగిన ఇంటి యజమాని ఆవిడతో, నువ్వు వెళ్ళిన రోజు రాత్రే అది నీకోసం బెంగ పెట్టుకుని ఎటో వెళ్ళిపోయింది. నువ్వు వచ్చావు కదా, అది వస్తుందిలే అని సర్ది చెప్ప చూశాడు. కానీ ఆమె పెద్ద గొడవ చేసి భోజనం చేయకుండా ఏడుస్తూ పడుకున్నది. ఆమెకు కొంచెం కునుకు పట్టిందని తెలియగానే ఇంటాయన లేచి పిల్లిని పూడ్చిపెట్టేందుకు పెరట్లో గుంట తవ్వుతున్నాడు. భూపతి సాయంతో త్వరలోనే గుంట తవ్వడం పూర్తయింది. ఇంటి యజమాని అతడికి ఇంకేదో చెప్పబోతున్నంతలో అతడి భార్య తలుపు తీసుకుని వస్తూ భర్తను, ఇంత చీకట్లో పెరట్లో ఏం చేస్తున్నావు అంటూ కోపంగా ప్రశ్నించింది. భార్యను చూస్తూనే ఇంటి యజమాని గాబరా పడిపోతూ గోనెను గుంటలోకి తోసి భూపతితో, నేను వెళుతున్నాను బాబ్బాబు, నువ్వు కాస్త గుంట పూడ్చి మరీ వెళ్ళు అంటూ భార్య ఎదురు వెళ్ళాడు. ఆ భార్యాభర్తలు ఇంట్లోకి పోగానే భూపతి గుంట మీద ఇంత మన్ను కప్పి వీధి వాకిలి గుండా బయటికి వచ్చి గబగబా ఇంటికేసి నడవసాగాడు. దారిలో అతడికి గస్తీ తిరుగుతున్న ఇద్దరు రక్షక భటులు తారసపడ్డారు. వాళ్ళు భుజం మీద గోనె సంచితో చీకట్లో పడిపోతున్న భూపతిని చూడగానే అనుమానించి ఆగమని, ఈ అర్ధరాత్రి వేళ ఎవరిల్లు దోచి పరిగెడుతున్నావు అని అడిగాడు. భూపతి గజగజ వణికిపోతూ, అయ్యా, నేను పరిగెత్తడం లేదు, మామూలుగానే నెమ్మదిగా నడిచిపోతున్నాను. నేనేం దొంగను కాను, నా భార్య కోసం పనసకాయ పట్టుకుపోతున్నాను అన్నాడు. ఈ మాట నమ్మమంటావా అంటూ ఒక రక్షకభటుడు చేతిలో ఉన్న కర్రని గోనెలోకి పొడిచాడు. ఆ వెంటనే గోనెలో నుంచి మ్యావ్ అన్న పిల్లి అరుపు వినిపించింది. భూపతికి చాలా ఆశ్చర్యం కలిగింది. భార్య వస్తుందన్న గాభరాలో ఇంటి యజమాని పనసకాయ ఉన్న గోనె సంచును గోతిలోకి తోశాడన్నమాట. అతను చచ్చిందనుకున్న పిల్లి నిజంగా చావలేదు. తిండి తిప్పల్లేక సొమ్మసిల్లి పడిపోయి ఉంటుంది. రక్షక భటులిద్దరూ పిల్లి అరుపు వింటూనే పెద్దగా నవ్వి, నీ పెళ్ళాం పిల్లిని పనసకాయ అని పిలుస్తుందా?
నువ్వేదో మంత్రగాడివని మా అనుమానం. అందువల్లే పిల్లిని ఈ అర్ధరాత్రి వేళ ఏ వల్లకాటికో మోసుకుపోతున్నావు. తెల్లవారి నీ అసలు స్వరూపం బయట పెట్టిస్తాం, పద అంటూ భూపతి ఎంత చెబుతున్నా వినకుండా అతన్ని తీసుకుపోయి చెరసాలలో వేశాడు. బాగా పొద్దెక్కిన తరువాత చెరసాల అధికారి అక్కడికి వచ్చాడు. రక్షకభటులు ఆయనతో, రాత్రి ఒకడిని పట్టుకున్నాం, వాడు మంత్రగాడని మా అనుమానం అని చెప్పి భూపతి ఉన్న గది దగ్గరకు తీసుకుపోయారు. భూపతి ఆ అధికారిని చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు. రాత్రి ఆయనే పెళ్ళాం దగ్గర పిల్లిలా అతడు చూసి ఉన్నాడు. భూపతిని ఆ పక్కనే ఉన్న పిల్లిని చూడగానే అధికారికి సంగతి తెలిసిపోయింది. చచ్చిపోయిందనుకున్న పిల్లి బతికి ఉండటం కనపడగానే ఆయనకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఇక తాను ఇప్పట్లో భార్యకు భయపడవలసిన పని లేదు. ఆయన రక్షక భటుల కేసి కళ్ళెర్రి చూస్తూ, ఈయన ఎంతో కాలంగా నాకు తెలుసు, గొప్ప మర్యాదస్తుడు, పెద్ద మనిషి. ఈయన్న మీరు మాంత్రికుడు, దొంగ అంటూ చెరసాలలో పెట్టింది. ఇక్కడి నుంచి కదలండి అంటూ హుంకరించాడు. రక్షకభటులు బెంబేలు పడిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే చెరసాల అధికారి భూపతిని విడుదల చేసి, మా కన్నతల్లి ప్రాణదాతలు మీరు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో బోధపడటం లేదు. బంగారం లాంటి మీ పనసకాయను నా తొందరపాటు వల్ల గోతిపాలైంది. ఈ డబ్బుతో మీ ఆవిడికి మంచి పనసపండు కొనుక్కు వెళ్ళండి అంటూ వద్దన్నా వినకుండా బలవంతంగా భూపతి చేతిలో 10 రూపాయలు పెట్టాడు. భూపతి పరమానందపడిపోతూ అక్కడి నుంచి బయలుదేరి బజారులో మంచి పనసపండు కొని ఇంటిదారి పట్టాడు. అతడు ఇల్లు చేరగానే వాకిట్లో పొరుగింటి మంత్రసాని పుల్లమ్మ ఎదురుపడి, రాత్రంతా కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది చిరుకోపంగా. ఏం చెప్పాలో తోచని భూపతి, మా ఆవిడ కోసం పనసపండు తెచ్చేందుకు వెళ్ళాను అన్నాడు. ఈ జవాబు పుల్లమ్మ నవ్వి, ఇక పనసపండుతో పనిలేదు, నీ భార్య ఈ తెల్లారగట్ల పనసపండు లాంటి బాబును కన్నది, లోపలికి రా చూద్దువుగాని అన్నది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.